V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి హరిహర క్షేత్రం శ్రీ కూడలి పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి క్షేత్రం. ప్రతి సంవత్సరం అనాది కాలంలో సాక్షాత్ శ్రీరామచంద్రుల వారు ఇక్కడ మాండవ్య నదిలో సంగమ స్థలంలో పుణ్యస్నానం ఆచరించి ఇక్కడ శివలింగ ప్రతిష్టాపన చేసినటువంటి సుముహూర్తం పుష్యబహుళ అమావాస్య. ఆ అమావాస్య నుంచి మొదలుకొని మూడు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా కూడవెల్లి మాఘమాస జాతరోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతుంటాయి. ఇట్టి కార్యక్రమానికి భక్తులు విశేష సంఖ్యలో వచ్చి పుణ్యస్నానం ఆచరించి స్వామిని దర్శించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలని కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం. పూర్వం త్రేతాయుగంలో శ్రీరామచంద్రులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు సీతామ్మవారిని రావణ బ్రహ్మ అపహరించడం, తద్వారా రామ రావణ యుద్ధం జరగడం మనకందరికీ తెలిసినటువంటి విషయం. రావణుని సంహారం చేస్తే శ్రీరామచంద్రుల వారికి బ్రహ్మహత్య మహాపాత దోషం వస్తుంది. ఆ దోష పరిహారం కోసం స్వామివారు దక్షిణ భారతదేశంలో ప్రథమంగా రామేశ్వర క్షేత్రంలో సైకతలింగ ప్రతిష్టాపన చేశారు. తదుపరి ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి అయోధ్యకి వెళ్ళేటువంటి మార్గంలో అనేక శివలింగ ప్రతిష్టాపన చేశారు. అందులో భాగంగా పుష్య అమావాస్య రోజున సాక్షాత్ శ్రీ రామచంద్ర స్వామి వారు ఈ కూడలి క్షేత్రం సందర్శించి ఇక్కడ ఈ సంగమ స్థలంలో పుణ్యస్నానం ఆచరించి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రంలో శివలింగ ప్రతిష్టాపన చేయాలని సంకల్పం చేసుకొని ఆంజనేయ స్వామి వారికి కాశీ పంపిస్తారు. కాశీ వెళ్ళినటువంటి ఆంజనేయ స్వామి వారు అక్కడ ఉన్నటువంటి సాక్షి గణపతి, ఢుంటి గణపతి యొక్క ఆజ్ఞ తీసుకోకుండా శివలింగం తీసుకొని వచ్చేసరికి కాలాతీతం అవుతుందనే భావన చేత సకాలంలో ఈ అమావాస్య గడియల్లోనే శివలింగ ప్రతిష్టాపన చేయాలనే సదుద్దేశంతో వాగులో నుంచి పరమ పవిత్రమైనటువంటి ఇసుకరేణులు తీసుకొచ్చి సీతారామచంద్ర స్వామి వారు శివలింగ ప్రతిష్టాపన చేశారు. ఏ ముహూర్తమైనా అంటే పుష్యమావాస్య రోజైతే శ్రీ రామచంద్ర స్వామి వారు ఇక్కడ శివలింగ ప్రతిష్టాపన చేశారు. అదే ముహూర్తమున త్రేతాయుగం నుంచి నాటి వరకు, నాటి నుండి నేటి వరకు అదే సుముహూర్తమున రామలింగేశ్వర రామలింగేశ్వర స్వామి వారి మాఘమాస జాతరోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. మాఘపురాణం కూడా వింటుంటాం మనం. ఏమని అంటే మాఘ స్నానం చాలా పుణ్యదాయకం. మాఘమాసంలో నదీ స్నానం చేయడం చేత సకల అభీష్టాలు నెరవేరుతాయని, సకల పాపాల నుండి జీవుడు విముక్తులవుతాడని, తద్వారా మోక్ష సాధనకి కారణమవుతుందని చెప్పేసి మాఘపురాణంలో చెప్పబడింది. కనుక పరమ పవిత్రమైన క్షేత్రం, సంగమ స్థలం, ఇలాంటి క్షేత్రంలో సాక్షాత్ విష్ణుమూర్తి యొక్క దశావతారంలో రాముల వారు సాక్షాత్ విష్ణుమూర్తి రామావతారం ధరించి కర్మను అనుభవించి కర్మచేత జీవుడు ఏ విధంగా ఉద్ధరింపబడతాడో చెప్పేటువంటి మహిమాన్వితమైనటువంటి అవతారం రామావతారం. సాక్షాత్ శ్రీరామచంద్రుల వారే ఇక్కడ శివలింగ ప్రతిష్టాపన చేశారు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అని చెప్పి చాటి చెప్పేటువంటి మహిమాన్విత క్షేత్రం ఈ రామలింగేశ్వర స్వామి క్షేత్రం.
భూంపల్లి మండల్ ఈ కూడవెల్లి గ్రామంలో గల ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్లో అతి పురాతనమైన టెంపుల్. ఈ అనాదిగా కూడా చాలా ఫేమస్. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా రేపు ట్వంటీ నైన్త్ నుంచి త్రీ డేస్ జాతర జరుగుతుంది. దానికి సంబంధించి సబ్ డివిజన్ స్థాయిలో ఒక నూట ముప్పై మందితోటి బందోబస్తు భారీగా ఏర్పాట్లు చేసుకుంటున్నాము. అదే కాకుండా ప్రశాంత వాతావరణంలో పబ్లిక్, డివోటీసు దైవ దర్శనం ప్రశాంతంగా చేసుకొని పీస్ఫుల్గా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం. పబ్లిక్కు ఎటువంటి ఇబ్బంది ఉన్నా వన్ డబల్ జీరో సమాచారం కానీ ఇక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్ కానీ అరేంజ్ చేస్తున్నాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు అరేంజ్ చేసుకుంటాం. Thank you. ఈ జాతరకు సంబంధించి మనకు మేజర్ ఇబ్బంది కలిగేది ఆ ట్రాఫిక్. ఆ ట్రాఫిక్ సంబంధించి కూడా ఒక నాలుగైదు పాయింట్ ఆల్టర్నేట్గా అరేంజ్ చేసుకున్నాం. ఎటువంటి ఇబ్బంది అసౌకర్యం లేకుండా చూసుకుంటాం. అదేవిధంగా ఈ నదిలో స్నానాలు చేసే క్రమంలో కూడా ఒక ఎనిమిది మందితోటి గజ ఈతగాళ్ళను అరేంజ్ చేస్తున్నాం. మా పోలీస్ సిబ్బంది కూడా ఉంటారు. పబ్లిక్ ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రశాంత వాతావరణంలో హ్యాపీ మూమెంట్ తోటి దైవ దర్శనం చేసుకుని ప్రశాంతంగా ఇళ్ళకి పోవాలి. అదే కాకుండా అన్ని డిపార్ట్మెంట్లను కోఆర్డినేషన్ చేస్తూ ఎలక్ట్రిసిటీ ప్లస్ టెంపుల్ సంబంధించిన సిబ్బంది, గ్రామ పంచాయతీ, మున్సిపల్ ప్లస్ రెవెన్యూ వీళ్ళందరి కోఆర్డినేషన్ తోటి ఫైర్ కానీ ప్లస్ డాక్టర్సు, హాస్పిటల్ ఫెసిలిటీసు అన్ని రకాలుగా కోఆర్డినేషన్ చేసుకొని పబ్లిక్ అన్ని అందుబాటులో ఉంచుతాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.